Hello hi, welcome to my channel. Chicken గారెలు లేదా చికెన్ మూరెలు లేదా పల్లెటూరి చికెన్ నగెట్స్ ఏ పేరైనా పెట్టుకోండి, కానీ చికెన్ తోటి ఈజీగా 5 minutesలోనే తయారైపోయే స్నాక్ ప్రిపరేషన్ ఇవాళ చూసేద్దాము. వేడివేడిగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు మీకు ఇంట్లో చికెన్ ఉంటే చాలు, ఈ స్నాక్ వెంటనే చేసేసుకోవచ్చు. ఒకసారి అయితే ప్రాసెస్ చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక పావు కిలో బోన్లెస్ చికెన్ని బాగా వాష్ చేసి మిక్సీ జార్లో తీసుకుందాము. ఆ తర్వాత 2 or 3 bread స్లైసెస్ని ఆ సైడ్స్ పక్కన సైడ్స్ ఉంటాయి కదా, బ్రౌన్ సైడ్స్, అవి కట్ చేసేసి అవి కూడా మిక్సీ జార్లో వేసుకొని మనకి కావాల్సినంత కారం, అదేవిధంగా తగినంత ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మీ దగ్గర ఉండే వేయించిన జీలకర్ర పొడి కూడా కొంచెం వేసుకునేసి బాగా గ్రైండ్ చేసేసుకుందాం. వెనిగర్ కొంచెం, అలాగే సోయా సాస్ కొంచెం, ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ మనం ఓన్లీ ఇంట్లో ఉండే వాటితోటి ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాం కాబట్టి అవన్నీ అందరి ఇళ్ళల్లో ఉండవు. మనం చెప్పే ప్రాసెస్ పల్లెటూరులో, విలేజ్లో వాళ్ళు కూడా చేసుకునే విధంగా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా వాళ్ళ రూమ్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసుకునే విధంగా ఉంటుంది. సో అవి యాడ్ చేయకుండా జస్ట్ ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసుకుంటే పసుపు వేసుకోండి, నేనైతే యాడ్ చేయట్లేదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసి ఇలా గ్రైండ్ చేసేసుకుందాం. మరోపక్క గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకుందాం. ఈ ఆయిల్ని బాగా మరగనివ్వాలన్నమాట. మనం ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ని బాల్స్ లాగా తీసుకొని ఒక కవర్ మీద కొంచెం వాటర్ తడంటితే చాలన్నమాట. మనం ఆయిల్ కూడా పూసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం వాటర్ తీసుకొని మనకు కావాల్సిన షేప్లో ఇలా చేసుకోవచ్చు. రౌండ్ షేప్ చేసుకోవచ్చు, స్క్వేర్ షేప్ చేసుకోవచ్చు, రెక్టాంగిల్ షేప్, ఏ షేప్ అయినా సరే మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో దీన్ని మోల్డ్ చేసేసి డీప్ ఫ్రై చేసేసుకోవడమే అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది. పిల్లలు కూడా, 10 ఏళ్ల పిల్లలు కూడా చేసేంత ఈజీగా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరైతే ట్రై చేసి చూడండి. ఇలాగా మనం చేసుకున్న షేప్స్ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని, మొదటే మనం హైలో పెట్టేసి ఫ్రై చేసుకోకూడదు. ఎందుకంటే మనం హైలో పెట్టి ఫ్రై చేసేసుకుంటే వెంటనే కలర్ వచ్చేస్తుంది, కానీ లోపలైతే కుక్ అవ్వదు. అందుకని ఫస్ట్ సిమ్లో పెట్టుకొని లోపల బాగా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని లాస్ట్లో కొంచెం హైలో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకొని తీసుకోవాలన్నమాట. ఇదేంటి అంటే కొంచెం ఆయిల్ పీలుస్తుంది కాబట్టి మనం ఆయిల్ అంతా దాంట్లో పడిపోయే విధంగా ఒక స్ట్రైనర్ తోటి కొంచెం సేపు అక్కడే ఉంచి తీసినట్లయితే ఆయిల్ అనేది బయటికి వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత మనం ఇవి అటు ఇటు తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే మనం బ్రెడ్ క్రమ్స్ వేసాం కదా, అదే బ్రెడ్ వేసాం కదా, దాంట్లో బ్రెడ్ స్లైసెస్ వేసినందువలన కొంచెం కలర్ వెంటనే వచ్చేస్తుంది. కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా దగ్గరే ఉండి కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఆయిల్ మొత్తం బాగా స్ట్రెయిన్ చేసేసుకొని ఒక టిష్యూ ఉన్న బౌల్లోకి మనం ఇవి తీసుకున్నట్లయితే మన స్నాక్స్ రెడీ అనమాట. ఇవి కనుక టొమాటో కెచప్ తోటి తిన్నట్లయితే చాలా యమ్మీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దలకు కూడా నచ్చుతాయి. ఒకసారి మీరైతే ట్రై చేసి చూడండి. పప్పులోకి లేదా రసంలోకి కూడా ఇవి మంచిగా కూడా యూజ్ అవుతాయి. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి.